ஈஸுன்னு அதே ஃபோட்டோ எஸ் தான் టై యాప్ బాధితుల కొరకు జిల్లా కలెక్టర్ గారు కమిటీలు వేయడం జరిగింది దానిలో భాగంగా నిన్న కొంతమంది బాధితుల నుంచి రిపోర్ట్లు తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు వన్ ఫార్టీ ఎయిట్ నూట నలభై రెండు మంది కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయల వరకు నష్టపోయినామని మాకు తెలియజేయడం జరిగింది నిన్నటిది ఈరోజు మొత్తం కలిపి మూడు వందల డెబ్బై రెండు మంది ఆరు కోట్ల ఆరు లక్షలు ఇవన్నీ కూడా ఇంకా మేము అందరి దగ్గర నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ గేదర్ చేయడమైంది అవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి జిల్లా అంతా సబ్మిట్ చేస్తాం ఉండరి మీద అవన్నీ కూడా మనం చేస్తాం అదే ఇప్పుడు రిపోర్ట్ చేస్తూ ఉన్నాము రిపోర్ట్ అయితే కానీ మేము చెప్పలేము ఎంతమంది వచ్చినారు ఎవరెవరు ఎంత అమౌంట్ ఇవాల్వ్ అయినారు అన్నీ మేము తీసుకుంటున్నాం ఇప్పుడు కూడా ఆయన ఒక వస్తే కూడా ఫోన్లో వచ్చినవన్నీ తీసుకున్నాము అన్నీ కూడా కరెక్ట్ కానీ సబ్మిట్ చేస్తాం అంటే వాళ్ళపైన ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకుంటాం రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అందరి అందరి మీద కూడా చర్యలు ఉంటారు మేడం ఇది వరకు ఏదైనా రాజేష్ మీద ఫోన్ ట్యాప్లో అంతా గతం వరకు గతంలో నాకు తెలిసినంత వరకు ఏమి రాలేదు రాజేష్ అనే అతను మా దగ్గర డేటా ఎంట్రీ ఆపరేటర్ మాత్రమే కానీ మీరు అందరూ అనుకున్నట్లు అది పెద్ద సారు కాదు పెద్ద ఎంప్లాయీ కాదు ఏదైతే కట్టింటారో వాళ్ళు రావడం లేదు అయితే పెద్ద మొత్తంలో బోర్డు ఉన్న మాత్రం వచ్చి మాకు కంప్లైంట్ కూడా జరిగింది మేడం ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి నిన్న రోజు అంతా కూడా మనం ఇక్కడ వచ్చిన పిటిషనర్స్ వికెట్స్ అయితే ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం వివరాలని సేకరించాం వీళ్ళు అకౌంటెంట్లు ఎవరు ఎక్కడ అకౌంట్ పే కామెంట్ పంపించారు వాళ్ళకింత అకౌంట్ నుంచి ఎంత డబ్బు వచ్చింది ఈ వివరాలన్నీ కూడా సేకరించడం మీరు చెప్పినట్టు ఈ రాజేష్ ఎక్కువగా ఈ స్టార్టింగ్ ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేయడం కల్మేర్ టౌన్ టౌన్లో ఈ మెట్మ ఎవరైతే ఉన్నారో ఆర్పీలు వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఇంకరేజ్ చేయడం వాళ్ళు వాళ్ళ కింద ఉన్నటువంటి సభ్యులందరికీ చెప్పడం వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం ఈ రకంగా స్పీడ్గా బాగా స్ప్రెడ్ అయింది ఇది దాదాపు జనవరి నుంచి యాప్ టౌన్లో వాడుతూ ఉన్నారు కానీ ఈ రీసెంట్గా ఈ సాటర్డే అంటే సండేలో ఒకరు ఎవరైతే పదివేలు కడితే మండేకి రెండు రోజులకే ఇరవై వేలు అవుతుందని ఎవరైతే చెప్పారో శుక్రవారం వరకు అందరికీ డబ్బులు వస్తున్నాయి అందరికీ డ్రా చేసుకుంటా ఉన్నారు అది చూసి నమ్మి అందరూ కూడా చాలా వరకు ఆటలు కూడా బంగారు పొద్దు పెట్టడం మోటార్ సైకిల్ పెట్టడం ఇవన్నీ కూడా చేశారు చేసి విళితంగా డబ్బులు కట్టారు టోటల్గా మీకు తెలిసినటువంటి ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆరు కోట్ల చాలా మన ఫల నేను కొన్ని ఇప్పటివరకు ఈ యాప్ ద్వారా మోసుకున్నట్టుగా తెలిసింది వివరాలన్నీ సేకరిస్తున్నాం ఐటీ కోర్ వాళ్ళ హెల్ప్ ద్వారా తీసుకొని ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది దాని సూత్రధారులు ఎవరు అనే విషయాన్ని కూడా మేము దర్యాప్తులో తెలుసు ప్రయత్నం చేస్తాం కేసు కూడా నమోదు చేసాం చీటీ కేసు అండ్ ఐటీ యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం సో ఈరోజు చేశాం ఒకవేళ ఇంకా ఎవరన్నా ఉంటే కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్ మమ్మల్ని అప్రోచ్ చేయవచ్చు వాళ్ళ కంప్లైంట్ కూడా తీసుకుంటాం మా దగ్గరికి రాకపోయినా నేరుగా వన్ నైన్ త్రీ జీరోకి సైబర్ సెక్యూరిటీ క్రైమ్స్ కింద వాళ్ళు నమోదు చేసుకోవచ్చు ఆ వెంటనే అక్కడ వాళ్ళు డీటెయిల్స్ అడుగుతారు అక్కడ వాళ్ళకి ఒక అక్నాలజ్మెంట్ వస్తుంది సేమ్ అక్నాలజ్మెంట్ మన సీఏ గారికి వస్తుంది ఇప్పుడు చాలా అక్నాలజ్మెంట్ వస్తున్నాయి వాళ్ళకి అది కూడా చదవడం అంటే ఇంకోవిడ్ బాధితులు ఎవరు కూడా చాలామంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు అట్లా ఏమీ కాకుండా వాళ్ళ వెనకలకు కుటుంబం ఉందని మనోధైర్యంతో ఉండి వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు పాజిటివ్గా తీసుకొని ఉండాలి అని కూడా కోరుకుంటున్నా తీసుకుంటే いただきてます。<お箇 flats>